Samarth Sadguru Sainath Maharaj key జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. మన సాయినాథుని కృపతో అందరూ సంతోషంగా ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటూ వీడియో ప్రారంభిస్తాను. భక్తులారా, ఈరోజు బాబాగారు మీకు చెప్పబోయే ఒక మాట మీ జీవితాన్ని పూర్తిగా మార్చే మాట. బిడ్డ, నువ్వు ఎన్నో రోజులుగా ఏమని అడుగుతున్నావో తెలుసా? డబ్బు పరంగా, ఆరోగ్యపరంగా, ఇంట్లో సుఖ సంతోషాలు లేక బాబా నాకు మనస్సుకు ప్రశాంతత కావాలి అని ఎన్నో రాత్రులు ఎదురు చూస్తున్నావు కదా. అలాంటి ప్రశాంతత ఎలా వస్తుంది? నీ జీవితంలో ఎందుకు ఇన్ని అడ్డంకులు వస్తున్నాయి? నీ కుటుంబంలో ఎందుకు ఇన్ని కలహాలు? నీ శరీరానికి ఎందుకు ఇన్ని ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి? ఈరోజు బాబాగారు అందుకు కారణం ఏంటో, దానికి పరిష్కారం ఏంటో నీకు స్పష్టంగా చెప్పబోతున్నారు. బిడ్డ, నువ్వు ఎప్పుడు చేసావు అనేది ముఖ్యం కాదు, చేస్తావా లేదా అనేదే ముఖ్యం. ఈ ఒక్క పని చేయడం నీకు చాలా అవసరం అని నీ బాబా హెచ్చరిస్తున్నారు. నీ మీద అనవసరమైన దృష్టి పడింది తల్లి. ఇతరుల మాటలు, వారి చూపులు, అబ్బో అయ్యో అనే దృష్టి నీకు రావాల్సిన ఆదాయాన్ని ఆపేస్తుంది. నీ సంతోషాన్ని దూరం చేస్తుంది. నీ ఆరోగ్యాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. అందుకే ఈ దృష్టిని పూర్తిగా తొలగించేందుకు బాబా నీ కోసం ఒక అద్భుతమైన రహస్యాన్ని చెప్పబోతున్నారు. బిడ్డ, నువ్వు ప్రతిరోజు స్నానం చేస్తావు కదా. ఈ రోజు నుంచి స్నానం చేసే నీటిలో ఈ మూడు వస్తువులు తప్పకుండా వేసుకో. మూడు లవంగాలు, మూడు యాలకులు, కొంచెం పచ్చకర్పూరం, ఇంకా కుదిరితే లక్ష్మీ స్వరూపమైన తులసి దళాలు పదమూడు నీటిలో వేసుకో తల్లి. ఈ వస్తువులు వేసిన తర్వాత ఒక పది నిమిషాలు ఆ నీటిని అలాగే ఉంచి ఆ తర్వాత స్నానం చేయి బిడ్డ. ఇలా చేసినప్పుడు నీ మీద ఉన్న దృష్టి పూర్తిగా తొలగిపోతుంది. దృష్టి తొలగితే నీకు ధైర్యం వస్తుంది. ధైర్యం వస్తే ఏం కష్టం నిన్ను తాకదు. ఏ ఆరోగ్య సమస్యలు నిన్ను వేధించవు. లవంగాలు, ఏలకలు ఎలాంటి చెడు శక్తి కూడా నిన్ను ఆటంక చేస్తాయి. పచ్చకర్పూరం వేస్తే ధనయోగం విపరీతంగా పెరుగుతుంది. బాబా ప్రతిరోజు ఇలా చేయాలా అని నువ్వు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు తల్లి. ఒక గ్లాసు నీటిలో మూడు వస్తువులు వేసి పక్కన పెట్టు. ఉదయం స్నానం చేసే నీటిలో ఆ నీటిని కలిపితే చాలు. ఒకవేళ మర్చిపోయినా భయపడద్దు. నీ బాబా దయతో నీ మీద ఉన్న చెడు ప్రభావం క్రమంగా తొలగిపోతుంది. ఈ చిన్న రహస్యం పాటిస్తే నీకు కేవలం మంచి భవిష్యత్తే కాదు, సంతోషకరమైన జీవితం కూడా దక్కుతుంది. బిడ్డ, నీకు చాలా త్వరలో ఒక శుభవార్త రాబోతుంది. ఎప్పుడో కాదు, రేపు గురువారం రోజే. ఎన్నో రోజులుగా నువ్వు ఎదురు చూస్తున్న ఆ శుభవార్త నీ చెవిన పడగానే నీ ముఖంలో ఆనందం స్పష్టంగా కనిపిస్తుంది. నమ్మకంతో ఉండు తల్లి, నీ బాబా నీతోనే ఉంటాడు. అంతా మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. మరిన్ని భక్తి ఇన్ఫర్మేషన్స్కి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.